మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం ఈరోజు 10వ నెలలో ఉన్నాం, అక్టోబర్ నెలలో ఉన్నాం. మరి చాలా సంతోషం. లాస్ట్ వీక్ మీ అందరితో కలిసి ప్రార్థన చేయటం చాలా సంతోషం అనిపించింది. దేవుడు చాలా కృప చూపించాడు. ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా స్మూత్గా జరిగింది సేవ. హల్లెలూయా. మంచిది. మనం అక్టోబర్ నెల వాగ్దానపూరితమైన వాక్యం చూసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక తర్వాత ఉంటుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం నేను చదువుతా వినండి. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందున మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమేన్. చాలు, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవ, వాక్యంలో వెళ్తున్నాం. ఈరోజు వాగ్దానపూరితమైన వాక్యంతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ మీరు బలపరచండి. సెప్టెంబర్ నెలలో ప్రభా మరి మీరు ఏదైతే చెప్పారో అవన్నీ జరిగించినారు తండ్రి, నీకే స్తోత్రం. ఈ అక్టోబర్ నెలలో కూడా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ మనం చూస్తే మరి పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నాడు. ఆ సంఘం పేరు ఫిలిప్పీ కాదు, ఆ ప్రాంతం పేరు ఫిలిప్పీ. సంఘం మాత్రం క్రీస్తు సంఘం. మన అందరిది కూడా క్రీస్తు సంఘమే. కానీ అందరు క్రీస్తు సంఘం అంటే కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఒక్కొక్క సంఘానికి సహవాసానికి పేరు ఉంటుంది. సంఘం మాత్రం క్రీస్తుదే సంఘం, సహవాసం మాత్రం మారుతూ ఉంటుంది. సహవాసంలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుతూ ఉంటాయి. ఇక్కడ ఫిలిప్పీ సంఘాలకి దేవుడు ఏమని చెప్తుండంటే చూడండి, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందున మహిమలో మీ ప్రతి అవసరం తీర్చును. ఈ అక్టోబర్ నెలలో దేవుడు మీ అందరి అవసరతం తీరుస్తాడంట. హల్లెలూయా. శరీర అవసరత, ఆత్మీయ అవసరత, మానసిక అవసరత, ఈ మూడు అవసరతలు కూడా ప్రభు తీర్చబోతున్నాడు. ఈ నెలలో డబ్బులు వస్తాయి, తర్వాత ఈ నెలలో బాడీలో అంత రోగము, శరీరం అంత బాధ అవ్వదు. చాలా స్మూత్గా లైఫ్ వెళ్ళిపోతుంది. ఆటంకాలు ఉంటాయి కానీ అంత పెద్దగా ఉండదు. హల్లెలూయా. తర్వాత కొన్ని కొత్త విషయాలు మనము తెలుసుకుంటాం. బైబిల్లోకి వెళ్ళి లోతైన విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఈ నెలలో. తర్వాత ఆత్మీయ రహస్యాలు కూడా మనం తెలుసుకుంటాం. ఎప్పుడు వినని రహస్యాలు మనకెవ్వరు చెప్పలేదు, కానీ మనంతట మనం గ్రహిస్తాం ఈ అక్టోబర్ నెలలో. తర్వాత మనం అనేకులకు డబ్బు సహాయం చేస్తాం ఈ నెలలో, అప్పులు తీర్చుకుంటాం. అది కాకుండా దేవుడు మళ్ళీ డబ్బు ఇస్తాడు. ఆ డబ్బుతో ఇతరులకు కూడా మనం సహాయం చేస్తాం. వాళ్ళ అవసరతలు తీర్చడానికి మనమే వెళ్తాం, మన అవసరత తీర్చడానికి దేవుడు కూడా సహాయం చేస్తాడు. హల్లెలూయా. ప్రతి అవసరత దేవుడు ఈ అక్టోబర్ నెలలో తీర్చబోతున్నాడు. అది ఏదైనా కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, తీరని రోగము, బాధ, వేదన కావచ్చు, శరీర అవసరతలు కావచ్చు. తర్వాత మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఇంకా ఈ నెలలో మనం దేవుని కొంచెం ఎక్కువగా ఎక్కువగా ఆరాధన చేస్తాం. దేవుని మీద బాగా ప్రేమ పెరుగుతుంది. మన నోటి ద్వారా ఆరాధన బాగా చేస్తాం, దేవుని బాగా మహిమపరుస్తూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి ఈ అక్టోబర్ నెల కోసం ఈ చెప్పిన ఈ మాటలు బట్టి మీరు ప్రార్థన చేయండి. మ్యాక్సిమం ఈ వాగ్దాన పూరితమైన వాక్యము నెరవేర్చబడుతుంది. ఇంట్లో కొంచెం గొడవలు అవుతాయి, కొట్లాటలు అవుతాయి. మనం ఆవేశపడకుండా మన కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. సైతాన్ ఏం చేస్తాడంటే మనని రెచ్చగొడతాడు, బీపీ పెరిగిపోతుంది. దానివల్ల మనం కంట్రోల్ తప్పినప్పుడు అనర్థాలు భయంకరంగా జరుగుతాయి. క్షణిక ఆవేశం అనుకోకుండా వస్తుంది ఒకటేసారి ఆవేశం, అది చాలా పెద్ద దుమారం లేపుతుంది. కాబట్టి దాంట్లో మీరు కొంచెం కంట్రోల్గా ఉండండి, టెన్షన్ పడకండి భవిష్యత్తు గురించి, ఏమైపోతుందో ఏమో. ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతాడు, మీ ప్రతి అవసరత తీరుస్తాడు. అది ఏదైనా కావచ్చు, తీరని బాధనే కావచ్చు, వేదననే కావచ్చు, ఒక కొలిక్కి వచ్చేస్తుంది అనమాట మన ప్రాబ్లం. హల్లెలూయా. ఇది నా మాటలు కాదు, దేవుని మాటలు. తర్వాత మనల్ని బలపరిచే వాళ్ళు ఈ నెలలో ఎక్కువ అవుతారు.
మనకు చాలామంది సహాయం చేస్తారు. మనం ఇతరులకు సహాయం చేస్తాం, మనకు కూడా ఇతరులు సహాయం చేస్తారు. సహోదర ప్రేమ అనేది చాలా పెరుగుతుంది మన లోపల. మన ఫ్యామిలీ పట్ల కూడా చాలా ప్రేమ పెరుగుతుంది. ఎందుకో తెలియదు, ఫ్యామిలీని బాగా ప్రేమిస్తాం. అట్లనే మన ఫ్యామిలీ కూడా మనని బాగా ప్రేమిస్తుంది. పిల్లలే కావచ్చు, భార్యనే కావచ్చు, భర్తనే కావచ్చు, తల్లిదండ్రులే కావచ్చు. ఎన్నో రోజుల నుంచి ఫోన్ కాల్స్ లేవు, ఎన్నో రోజుల నుంచి మాట ముచ్చట్లేదు. అది కూడా దేవుడు ఓకే చేస్తాడు. హల్లెలూయా. తర్వాత సాతాన్ని మనం బాగా బంధిస్తాం, సాతాన్ని మనం బాగా తొక్కుతాం ఈ అక్టోబర్ నెలలో. దేవుడు ఇవన్నీ కూడా మన ద్వారా చేయబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.